హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ వందనాలండి. క్రైస్తవుని విషయంలో మరి అనేక శ్రమలు వస్తాయని మన ప్రభు ముందే మనకు అనేక విషయాలు తెలియపరిచాడు. దేవుడు మనకిచ్చిన అభిషేకాల విషయంలో, తలంతుల విషయంలో వాటిని దిగజార్చడానికి, వాటిని చెడగొట్టడానికి సాతానుడు చేస్తున్న ప్రయత్నంలోనే మన మీద దాడులు జరుగుతాయి, జరుగుతున్నాయి. మనం దేవుడిచ్చిన తలంతును దిగజార్చుకోకపోతే, వదులుకోకపోతే, దేవుడిచ్చిన అధికారాన్ని వదులుకోకపోతే మన మీద దాడులు చేయడానికి సిద్ధంగా సాతాను శక్తులను అధ్యయనం చేసిన మతోన్మద శక్తులు, మంత్రవాద మనువాద శక్తులు మన చుట్టూ పొంచి ఉన్నాయి. వాటికి మనం భయపడిన అవసరం లేదు. ఎందుకంటే క్రైస్తవునికి చెరసాలలు, మరణం అనేది కొత్త కాదు. క్రీస్తు ఈ లోకంలో పుట్టాడు అని సమాచారం తెలివంగానే మరి హేరోదు రాజు ఏం చేశాడో, మరి అక్కడ రామాల ఏం జరిగింది, అతన్ని అతమ హతమార్చడానికి ఈ లోకరాజు హేరోదు రాజు ఎంత ప్రయత్నం చేశాడు. అతను దొరకకపోతే ఆ సమయాన్ని, అతడు పుట్టిన సమయాన్ని లెక్కగట్టుకొని ఆ యొక్క బెత్లెహేంలో ఉన్న రెండు సంవత్సరాలలోపు మగ శిశువులందరినీ వధించడం జరిగింది. మరి అలాంటి శ్రమ నుంచి కూడా దేవుడు మానవునిగా వచ్చినప్పుడే, మానవునిగా వచ్చి సాతాను శక్తులను ఓడించడానికే దేవుడు వచ్చి మనకు అధికారం ఇవ్వడానికే వచ్చాడని సాతానుడు గ్రహించి ఆ శిశువును హత్య చేయాలని చూసినప్పుడు దేవుడు ఏ విధంగా తప్పించాడో మనందరికి తెలుసు. మరి అంతేకాకుండా ఫరో చక్రవర్తి మన వాళ్ళను ఎన్ని విధాలుగా బాధ పెట్టాడో మనందరం బైబిల్లో చదువుకున్నాం. మగ శిశువు పుడితే అక్కడనే పురుట్లోనే చంపేయండి, ఆడ శిశువునే బతకనియండి అంటే అందులో నుంచే మనకు ఒక నాయకుడిని దేవుడిచ్చి అతని ద్వారానే ఈ ప్రపంచానికి ధర్మశాస్త్రాన్ని దేవుడు మనకిచ్చాడు. ఆ ధర్మశాస్త్రం నుండే ఈరోజు ఆధునిక ప్రభుత్వాలు, రాజ్యాలు వారి యొక్క రాజ్యాలలో రాజ్యాంగ చట్టాలను ఏర్పరచుకున్నాయి. మన ఇండియన్ పినల్ కోడ్ కూడా ఇప్పుడు బిఎన్ఎస్ అని పేరు పెట్టాడు మన ప్రధానమంత్రి గారు. ఆ పినల్ కోడ్ కూడా దేవుని ధర్మశాస్త్రం నుంచే ఏర్పడింది. చరిత్ర మొత్తం చూస్తే మన క్రైస్తవులకు ఎక్కడ కూడా దేవుడు అపజయాన్ని ఇయ్యలేదు. ఈరోజు ప్రవీణ్ పాస్టర్ గారు మన మధ్యన భౌతికంగా లేకున్నా కూడా దేవుడు అతని ద్వారా చూపెట్టిన ఆ యొక్క ఉజ్జీవ చర్యను, ఉజ్జీవ సేవను మా మన పైన ఉంచాడు. కాబట్టి మనం ఎవ్వరికీ భయపడిన అవసరం లేదు. దేవుని సేవ కొనసాగించాలి. జ్ఞాన విషయంలో కానీ, బలం విషయంలో కానీ, విజయ విషయంలో కానీ దేవుడు మనకు తోడై ఉన్నాడు. అధికారమే దేవుడు. కాబట్టి ఈ అధికారులు, ప్రధానులు, ముఖ్యమంత్రులు, పోలీసు అధికారులు వీళ్ళంతా కూడా దేవుని వాళ్ళకు తెలియకుండా ఉండే దేవుని సేవకులే. ఒక ప్రవీణ్ ప్ర పగడాల యొక్క మరణం విషయంలో వాళ్ళు నిజాయితీగా ఉండకపోతే వాళ్ళ సంగతి దేవుడు చూసుకుంటాడు అన్న సంగతి మనకు తెలుసండి. మరి మనం కూడా పోరాటం అనేది విడిచిపెట్టొద్దు. మనం పోరాడితేనే మనకు కావలసిన విజయాన్ని దేవుడు ఇస్తాడు. మనం భయపడిన అవసరం లేదు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, మనకు సమాజంలో సాతాను యొక్క దురాత్మ యొక్క ఆలోచన ఏంటంటే, వాని యొక్క ఆత్మ స్వభావం ఏంటంటే, దేవుడు మనల మనకిచ్చిన తలంతులను, మనకిచ్చిన అభిషేకాన్ని, మనకిచ్చిన పవిత్రతను, మనకిచ్చిన రక్షణ కవచాన్ని చూసి వాడు మనల్ని హింసించి సంతోషపడతాడు, మనల్ని బాధించి సంతోషపడతాడు, మనల్ని చంపి కూడా నిందించి కూడా సంతోషపడతాడు. ఈ విధంగా ని దురాత్మ యొక్క స్వభావం ఉంటుంది. కాబట్టి క్రైస్తవ సోదరులారా, జయం మనదే, మనకెందుకు భయం? మనం దేవుని కోసం మరణాన్ని ఇస్తేనే, మన ప్రాణాన్ని పోగొట్టుకుంటేనే అది మనకు దక్కుతుంది. మన పిరికితనం వహిస్తే ఆ ప్రా పిరికి పిరికితనం వహించి దాన్ని కాపాడుకోవాలని మన దేవుని సేవలో కొనసాగకుండా భయపడి ఆయన ఇచ్చిన తలంతులను, ఆయన ఇచ్చిన అభిషేకాన్ని దిగదార్చుకుంటే మన ప్రాణాన్ని దక్కించుకోలేం. దేవుని కొరకు మన ప్రాణాన్ని పెట్టినప్పుడే అది మనకు తిరిగి దక్కుతుందన్న సంగతి దేవుడు మనకు తెలియపరిచాడు. కాబట్టి ఇక నుండి పాస్టర్ పగడాల ప్రవీణ్ గారి యొక్క జన్మదినమే ప్రపంచ క్రైస్తవుల ఐక్యత దినోత్సవం. దీన్ని మనం ప్రతి సంవత్సరం జరుపుకోవాలి. మన స్టెఫన్తో దేవుడు స్టెఫన్ని ఏ విధంగా చరిత్రలో ఉంచాడో, పౌలు గారిని ఏ విధంగా చరిత్రలో ఉంచారో, ఇలాంటి వారు కూడా చరిత్రలో ఉండాలి. ఈ తెలుగు సమాజం, ఈ యొక్క మన దేశం, ప్రపంచం ఒక సేవకుని హతసాక్షిని గుర్తుంచే విధంగా ఆ రోజు ఆయన పుట్టినరోజునే మనకు క్రైస్తవుల ఐక్యత దినంగా జరుపుకోవాలి. ఆ రోజే మన ఆ రోజు ఆ రోజు మన ప్రతి చర్చిలలో మన పాస్టర్లు, మన క్రైస్తవ సహోదరులందరూ మన ఐక్యత గురించి, వారి యొక్క హతసాక్ష్యం గురించి మనం స్మరించుకోవాలి. ఈ విషయాలు నా సొంత ఆలోచనలతో చెప్పడం లేదు, మరి దేవుడు నాకు ప్రేరేపిస్తూనే నేను చెప్తున్నాను. కాబట్టి మనం భయపడిన అవసరం లేదు. అధికారులు మనకు న్యాయం చేయకపోయినా అధికారులను పని చేయించుకునేటట్టు మన క్రైస్తవులకు రాజకీయ చైతన్యం కోసం మనం అందరం కృషి చేయాలి. భయపడిన అవసరం లేదు. మరి రాజకీయ చైతన్యంతోనే, ఆధ్యాత్మిక చైతన్యంతోనే మనం సాతానుని ఓడించగలం, దేవుని సువార్తను విజయవంతంగా చేయగలం. మనకు ఆధ్యాత్మిక చైతన్యం ఎంత అవసరమో రాజకీయ చైతన్యం కూడా అంతే అవసరం. కాబట్టి సహోదరులారా, మనము చిన్న పెద్ద ఈ క్రైస్తవ మిషనరీల భేదాలను విడిచిపెట్టి మనమందరం ఏకతాటిపై నిరంతరం పోరాడే విధంగా ఎల్లవేళలా సంసిద్ధులుగా ఉండాలనేది మరి దేవుని ప్రేరణతోని మరి యొక్క క్రైస్తవ సమాజం మీద మన సమాజం మీద ఎన్నో కుట్రలు చేస్తున్నారు. మీ అందరికీ తెలుసు, ఇక్కడ అధికారమే దేవుడు. ఆ దేవుడు మన ప్రార్థన ఆలకించి ఈరోజు బీజేపీ కూటమి ప్రభుత్వాన్ని మనం డౌన్ అంటే డౌన్ అవుతుంది, రైజ్ అంటే రైజ్ అవుతుంది. గత పార్లమెంట్ ఎల ఎలక్షన్లో వాళ్ళని అధికారంగా దూర అధికారానికి దేవుడు దూరం చేస్తే ఈ యొక్క మన ఏపీ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కానీ, మరి ఏపీ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, వీళ్ళు అది మతతత్వ పార్టీ అని తెలిసి కూడా మనం వీళ్ళను గౌరవించి వీళ్ళను వీళ్ళు మంచి చేస్తారని ఏపీ ప్రజలు వీరికి ఓటేసి గెలిపిస్తే వాళ్ళు మతతత్వ పార్టీకి మద్దతునిచ్చి దాన్ని నిలబెడుతున్నారు. వాళ్ళకి అధికారమే ఇయ్యాల దేవుడు. కానీ నెక్స్ట్ సారి కూడా వీళ్ళు ఇదే విధంగా మనకు తను పెట్టుకుంటే మాత్రం దేవుడు చూస్తున్నాడు. మన దేవుడు సజీవుడు, అన్ని విధాలుగా అన్ని వైపుల నుంచి అన్ని వేళలా విజయాన్ని మనకే ఇస్తాడనేది విశ్వాసం. మనం విశ్వాసంతో మనం పోరాడాలి. పోరాడకపోతే మనకు జీవ కిరీటం అనేది లేదన్న సంగతి మనందరికీ తెలుసు. కాం కాబట్టి మనకు ఎలాంటి భయం అవసరం లేదు. మరి మన దేవుడు సజీవుడు, చూస్తున్న దేవుడు, ఆయనకు సమస్తం సాధ్యం.